ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనము మొదలు పెట్టుకుందాము. మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో దైవాసుర సంపద విభాగ యోగం అనే అధ్యాయంలో పోయిన వారం ఏడో శ్లోకం చెప్పుకున్నాము. అది ఏంటో చూద్దాం. ఆ శ్లోకం యొక్క భావము: అసురులైన వారు మనిషి యొక్క పుట్టుకను గాని మరణము గాని తెలుసుకోలేరు. వారి వద్ద శుచిత్వము గాని ఆచారము గాని సత్యము గాని ఉండదు. ఈ శ్లోకము హేతువాద అసుర గుణానికి సంబంధించిందని, హేతువాదులను వారు ఉన్నారని, వాళ్ళని అసురులుగా దేవుడే లెక్కగట్టి చెప్పాడు. వాళ్ళకి పుట్టుక తెలియదు, మరణం తెలియదు, వాళ్ళ దగ్గర శుచిత్వం ఉండదు, ఆచారం ఉండదు, సత్యము ఉండదని మనకి తెలియజేశాడు. దానికి సంబంధించిన వివరం కూడా మనము ఎంతో తెలుసుకున్నాం స్వామివారు అందించినటువంటిది. మళ్ళీ ఒకసారి మీరు కనుక ఈ శ్లోకాన్ని గ్రంథంలో చదివినట్లయితే శ్లోకము యొక్క భావము వివరం పూర్తిగా ఇంకా బాగా అర్థం కాగలదని అనుకుంటున్నాము. ఇక తర్వాత ఈరోజు ఎనిమిదో శ్లోకము చెప్పుకుందాము. ఎనిమిదో శ్లోకం ఏంటో చూద్దాము. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిం అన్యత్ కామహైతుకం. ఇది నాస్తికవాద అసుర గుణము గురించి తెలియజెప్పుచున్నటువంటి శ్లోకము. దేవుడు అనేవాడు లేడు అని, దేవుని చేత జగత్తు సృష్టింపబడినదనుట అసత్యమని, స్త్రీ పురుషుల పరస్పర సంబంధం వలననే జీవరాశులు పుట్టుచున్నవని, స్త్రీ పురుష సంబంధమునకు కామము తప్ప వేరే ఏముంది అనుచున్నారు. ఎవరు? నాస్తికవాద అసుర గుణములు కలిగినటువంటి వాళ్ళు ఈ విధంగా అంటున్నారని మనకి భగవంతుడు తెలియజేస్తున్నాడు. మనము భూమి మీద చూసినట్లయితే నాలుగు రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. ఒకరేమో నాస్తికులు, దేవుడు లేడంటారు. ఇంకొకరేమో హేతువాదులు, ఉంటే ఎట్లా ఉన్నాడని ప్రశ్నిస్తారు. ఆస్తికులు దేవుడు ఉన్నాడని చెప్పి దేవుడిని వదిలిపెట్టి దేవుడు కాని వాళ్ళని వీళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. ఇక ఆత్మవాదులేమో కేవలం ఆత్మల గురించే మాట్లాడుతూ ఉంటారు.
ఇందులో నాస్తికులకు ఆస్తికులు ఒకరికొకరు వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే హేతువాదులకు ఆత్మవాదులు కూడా విరుద్ధ భావాలు కలిగి ఉంటారు. మనకి ఇంతకు ముందు శ్లోకం ఏడో శ్లోకంలో ఆత్మవాదులకు విరుద్ధంగా ఉన్నటువంటి హేతువాదులను గురించి చెప్పాడు. ఇక్కడ మనం నాస్తికవాదుల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ శ్లోకంలో భూమి మీద హత్య చేసే హంతకుడు, మానభంగం చేసే అత్యాచారకుడు వాళ్ళ మనోభావాలు ఎంత దగ్గరగా ఉంటాయో అలాగే నాస్తికవాది హేతువాది యొక్క మనోభావాలు కూడా దగ్గరగా ఉంటాయి. ఇందులో ఒకడేమో నాస్తికవాది పాము లేదంటాడు, మరొకడు ఆ హేతువాది అనేవాడు ఉంటే చెప్పు లేకుండా చేస్తా అంటాడు. మళ్ళా ఇంకా తర్వాత ఆస్తికవాది ఆత్మవాదుల విషయం చూస్తే వీళ్ళు కూడా దగ్గర సంబంధం ఉన్నోళ్ళే. ఆస్తికవాది ఏమంటాడంటే ఇదిగో పాము అంటాడు. ఆత్మవాది ఏమంటాడంటే అది విషముందా లేదా పాముకి చూడు అని అంటాడు. ఆస్తికుడేమో పాముందంటే నాస్తికుడు పాము లేదు అంటాడు. ఆస్తికుడు పాముందంటాడు, నాస్తికుడు పాము లేదంటాడు. విషముండే దాన్ని నిజమైన పాము అనాలని ఆత్మవాది అంటే, ఆ హేతువాదేమో ఏ పామున్నా కానీ దాన్ని లేకుండా చేస్తా అంటాడు అన్నట్టు. ఇలా విభిన్న భావాలు కలవాళ్ళుగా ఈ నాస్తిక, ఆస్తిక, హేతువాద, ఆత్మవాదులు ఉన్నారు. ఈ నాస్తికుడు ఏమంటాడంటే ఆస్తికుణ్ణి మూఢనమ్మకం ఉన్నోడు అని అంటాడు. హేతువాది ఆత్మవాదిని భావవాది అంటాడు. ఆత్మవాది హేతువాదిని మొండియోడు, వీడు మొండివాది అని అంటాడు. మనకి భగవద్గీతలో భగవంతుడు నాలుగు రకాల వాళ్ళ గురించి చెప్పిండు. ఎక్కువగా ఆత్మవాదం గురించి చెప్పాడు. దానికంటే కొంచెం తక్కువ ఆస్తికవాదాన్ని ఆస్తికత్వాన్ని చెప్పాడు. చాలా కొద్దిగా హేతువాదం నాస్తికవాదం గురించి చెప్పిండు. ఇంకా ఇక్కడ నాస్తికవాదాన్ని గురించి చెప్తూ నాస్తికులు దేవుడే లేడని, విశ్వమును సృష్టి సృష్టించాడనుట పూర్తి అసత్యమని అంటారు అని మనకి శ్లోకంలో భగవంతుడు తెలియజేసిండు. మనం దీన్ని ఇంకా మనకు తెలిసిన విధానం ప్రకారం బాగా అర్థం చేసుకుంటే, ఒక ఊరిలో రంగయ్య మల్లయ్య అని ఇద్దరు మగపిల్లలు ఉంటే వాళ్ళకి ఏడు సంవత్సరాల వయసు రాగానే చిన్నప్పుడే పెళ్లి చేసినారు. ఈ పిల్ల తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే వాళ్ళకి యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళ ఆడపిల్లల్ని కాపురానికి పంపొచ్చు అని అనుకున్నారు. అంతలోనే వాళ్ళకి ఇరవై రెండు సంవత్సరాల ఈడు వస్తుంది మగపిల్లలకి.
అప్పుడు అదే సమయానికి వాళ్ళకి ఒక జబ్బు కూడా వచ్చింది. ఆ మాయదారి జబ్బు వల్ల ఏమైందంటే రంగయ్యకి జ్ఞాపకశక్తి మొత్తం పోయింది. మల్లయ్యకి కొంచెం జ్ఞాపకశక్తి మిగిలింది, కానీ చూపు మాత్రం కొంత పోయింది. చూపు పోవడం వల్ల ఎదురుగా ఉన్నది ఉన్నట్లుగా కనిపించకుండా వేరేగా కనిపిస్తూ ఉంది. ఎట్లాగా అయితేనేమి ఆ సరే పెళ్లి చేశాము కదా, ఆడపిల్లల్ని భర్త ఇంటికి పంపాలని పెద్దోళ్ళు అనుకున్నారు. ఒక మంచి రోజు చూసుకొని వాళ్ళ ఆడపిల్లల్ని భర్తలింటికి తీసుకొని వచ్చారు. అప్పుడు రంగయ్య దగ్గరికి పోయి, ఇదిగో నీ భార్యను పిలుచుకొని వచ్చినామని చెప్తారు. రంగయ్యకి జ్ఞాపకశక్తి మొత్తం పోయింది కదా, కాబట్టి అతనేమన్నాడంటే, నాకు పెళ్ళే కాలేదు, భార్య లేదు అని అంటాడు. ఎంత చెప్పినా కానీ వాడు వినలేదు. అసలు నాకు భార్య లేదు, పెళ్ళే కాలేదని వాడు అంటాం మొదలుపెట్టాడు. ఇంకా వీనికి ఎంత చెప్పినా మనము వినేటట్లు లేడు, వీడిని ఒప్పించలేమనుకొని ఆ పెద్దలు కూడా ఊరుకున్నారు. కొద్దిగా నా జ్ఞాపకం ఉంటే ఎట్లయినా కానీ చెప్పి ఒప్పించవచ్చు. ఇక అసలు ఏ జ్ఞాపకం లేనోడు భార్య లేదన్నోడిని ఎలా ఒప్పించుతాము అని పెద్దలు కూడా అనుకుంటారు. ఇక మల్లయ్య దగ్గరికి ఇక ఆ పెద్దోళ్ళు ఏం చేస్తారంటే, ఆ రంగయ్య తాలూకు పెద్దోళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోతారు. ఇక రంగ మల్లయ్య విషయానికి వస్తే మల్లయ్య దగ్గరకు కూడా పెద్దలు మల్లయ్య చిన్నప్పుడు చేసుకున్న అమ్మాయిని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇదిగో నీ భార్యను తీసుకొచ్చాము అని చెప్తారు. అప్పుడు మల్లయ్యకి పూర్తి జ్ఞాపకం లేదు కాబట్టి అయితే చూపించండి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు అతని అతనికి అతని భార్యను చూపిస్తే అతనికి కంటి చూపు తగ్గిపోయింది కదా, ఉన్నది ఉన్నట్లు కనిపించదు కాబట్టి గాడిదలాగా కనిపిస్తుంది. ఏంటి నాకు గాడిదను చూపుతున్నారే అని అంటాడు. దానికి వాళ్ళు ఆశ్చర్యపోతారు. వీడిని ఒప్పించాలంటే ఎలా అని ఆలోచించి నగా నట్ర పెట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి చూపిస్తే అప్పుడు మల్లయ్య ఏమంటాడంటే, ఏంది ఎలుగుబంటిని తీసుకొచ్చారు, ఎలుగుబంటి మాదిరిగా ఉందే అని అంటాడు. అప్పుడు పెద్దలు కూడా ఏం చెప్పాలో అర్థం కాక ఏ దుస్తుల్లో చూపిస్తే బాగుంటుందని ఆలోచన చేసి వాళ్ళు ఒక పంజాబీ డ్రెస్ వేసి ఆ అమ్మాయికి ఆ మల్లయ్య ముందు కూర్చోబెడతారు. అప్పుడు మల్లయ్య నిఘాగా చూసి, నా ఏంది గుర్రాన్ని తెచ్చారే అని అంటాడు. అతని భార్యను భార్యగా ఒప్పించడానికి ఎన్నో తంటాలు పడతారు వాళ్ళు. చివరికి ఒక ఆలోచన చేసి ఆ అమ్మాయిని చేత్తోటి ఆ తాకమని చెప్పి మల్లయ్యకి చెప్తారు. అప్పుడు మల్లయ్య అమ్మాయిని చేత్తో తాకిన తర్వాత అతనికి ఆ ఆయన భార్య అని అర్థమవుతుంది. కానీ ఇంతవరకు గుర్రము, గాడిద, ఎలుగుబంటి అని చెప్పి ఇప్పుడు నా భార్య అని ఒప్పుకుంటే బాగుండదు అని అనుకొని అసలు ఈమె నా భార్యే కాదు అని అంటాడు. ఆ ఎందుకంటే వాడికి సరిగా సూపు కనపడదు కాబట్టి ఎక్కడ మోసం చేస్తారు అనుకొని ఎట్లా చెప్పినా వాడు ఏం చేసి వాడు ఏమంటే తన భార్య కాదని చెప్పడం పనిగా పెట్టుకుంటాడు. ఇలా జ్ఞాపకమే లేని రంగయ్య భార్య లేదని వాడంటే, కొంత చూపున్న మల్లయ్య భార్యను చూపిన అర్థం కానప్పుడు ఒప్పుకొని అతను అర్థమైనప్పటికీ అసలు ఒప్పుకోకుండా వాడు అర్థమైనా కూడా కాదంటానికి అలవాటు పడతాడు ఈ మల్లయ్య అనేవాడు. ఈ రంగయ్య అనేవాడిని నాస్తికవాదిగాను, ఈ మల్లయ్య అనేవాడిని మనము హేతువాదిగాను తీసుకోవాల్సి ఉంటుంది. ఏది చెప్పినా కాదని హేతువాదుల కంటే కొన్నిసార్లు అసలు దేవుడే లేడని నాస్తికుడే నయమని అనిపిస్తుంది. ఎట్లు చెప్పినా కళ్ళు లేని గుడ్డివాడు ఒకడైతే కళ్ళున్నా కూడా గుడ్డివాడు మరొకడు ఉన్నట్లుగా ఈ నాస్తికులు హేతువాదులు ఇలా దేవుని దేవుడే లేడని ఇద్దరూ వాదిస్తూ ఉంటారు. ఒక కార్యం జరగాలంటే ఒక కర్త కావాలని సూత్రం ప్రకారము ఈ ఇంత పెద్ద విశ్వము సృష్టించబడింది అంటే దాని వెనక ఖచ్చితంగా ఒక సృష్టికర్త ఉండి తీరాల్సిందే. కార్యమును కర్తను తెలుసుకొని ప్రపంచ సృష్టికి కూడా కర్త ఉన్నాడని చాలామంది ఒప్పుకుంటుంటే, మేము సైన్స్ చదివాము, మాకు ఆధారం కనిపించలేదు, మేము చూడందే విశ్వసించము, మేము శాస్త్రజ్ఞులమని పావలాబేడ శాస్త్రజ్ఞులు కూడా అనుచుంటే, పెద్ద శాస్త్రవేత్తలు కొందరు ఏమంటున్నారంటే ఈ విశ్వాన్ని నడిపించే ఒక శక్తి ఉంది, అదే దేవుడు అంటున్నారు. మనం అబ్దుల్ కలాం విషయం కనుక చూసుకుంటే ఆయన దేవుని మీద మంచి అభిప్రాయం కలిగి ఉన్నాడు. మరి మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అభిప్రాయం? ఎవరు ఏ అభిప్రాయంలో ఉన్నా మనం తెలుసుకోవాల్సింది తెలియంది అయితే ఒకటి ఉంది. దాన్ని తెలుసుకోవడానికి కూడా ఒక విధానం అనేది ఉంది. భౌతిక శరీరంలో అభౌతికంగానున్న దాన్ని తెలుసుకోవడానికి మనం అంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నట్టు పరికరాలు కానీ ప్రయోగాలు కానీ పనికిరావు. ప్రయోగాలు పరికరాలు కేవలము ప్రకృతిలో ఉన్నటువంటి ఇంద్రియాతీతమైనటువంటి విషయాలు కనుక్కోవచ్చు, కానీ ప్రకృతికి అతీతమైనటువంటి ఆత్మల విషయాన్ని కనుక్కోవడానికి ఈ పరికరాలు ప్రయోగాలు ఏమాత్రం పనికిరావు. భౌతిక శరీరంలో అభౌతికంగానున్న దాన్ని అభౌతిక విధానము అయినటువంటి జ్ఞానముతోనే తెలుసుకోవాలి. అలా కాకుండా ఎన్నాళ్ళు వాదించిన జన్మ వృధా అవుతుందే తప్ప సాధించినది ఏమీ ఉండదు, ఏమీ సాధించలేరు. ఇది మనకి ఎనిమిదవ శ్లోకము. ఇందులో నాస్తికవాదం గురించి భగవంతుడు తెలియజేశాడు. హేతువాదులు ఇలా ఉంటారు, నాస్తికవాదులు ఇలా ఉంటారు అని మనకి ఉదాహరణతో సహా తెలియజేశారు. ఈరోజు ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము తొమ్మిదవ శ్లోకం చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.